మోతీ మాత జాతరకు ఆహ్వానించి వాళ్ళని అభినందిస్తూ, ఈ ప్రాంతంలో ఉన్న సుగాలి కుటుంబాలు, ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ కూడా ఆ తల్లి దీవెనలు ఎల్లప్పుడూ ఉండాలని చెప్పి ఆ తల్లిని విజ్ఞప్తి చేస్తూ కోరుకుంటూ, అదే గోరు భాష बात करना पड़ता मेरे को, గోరు భాష వస్తుంది కదా. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలి, ఈ సమాజం పరిడిల్లాలి, ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలి. ప్రత్యేకంగా మిత్రుడు చంద్రశేఖరరావు గారు చెప్పినట్టు ఈ ప్రాంతంలో రోడ్ల నిర్మాణమే కానీ, త్రాగునీటి వ్యవస్థనే కానీ, ఇతర అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు కానీ ఖచ్చితంగా మీ అందరి ఆశీస్సులతోటి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డది. ఈ ప్రాంతంలో కూడా కాంగ్రెస్ హయాంలో మా మిత్రులు ఉన్నారు, అందరి పెద్ద మనుషులు ఉన్నారు, మా చిచ్చా ఉన్నాడు, ఉజ్వల్ ఉన్నాడు, చంద్రశేఖరరావు ఉన్నారు, మా పాత మిత్రుడు సురేష్ షెట్కార్ గారు ఉన్నారు. వీళ్ళందరి సహకారంతో మన రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో వారు ముఖ్యమంత్రి ఉన్నారు. వారి నాయకత్వంలో ఈ ప్రాంతము ఖచ్చితంగా సుగాలీలకు న్యాయం చేస్తుందని చెప్పేసి అమ్మవారి సాక్షిగా మీ అందరితో తెలియజేస్తూ, మరొకసారి మోతీ మాత అమ్మవారి దీవెన శంకర్ లాంటి అందరు నాయకుల పైన, ప్రజల పైన, మా చంద్రుడు ఈ ఆలయ ఆలయ రామచంద్ర చందర్ చందర్ బాణవత్ ఎస్టీసీఎల్ చైర్మన్, సరే మీ అందరూ కూడా ఇలాంటి సహకారంతో ఇంకా ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలి, అమ్మవారి దీవెన మన అందరి పైన ఉండాలని చెప్పి అమ్మవారిని వేడుకుంటూ నేను సెలవు తీసుకుంటాను.